స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈరోజు సామూహిక మొక్కలు నాటి కార్యక్రమం మంత్రి ఫారుక్ గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ కె విజయానంద్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, నంద్యాల మున్సిపల్ కమిషనర్, జిల్లా అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మేడం, ఇట్లా చూడండి మేడం.
చూడండి సార్.
మేడం, ఇట్లా చూడండి సార్.
Okay madam.
మరి మన నంద్యాల గురించి బాగా అవగాహన ఉంది. నంద్యాల ఏ ప్రాంతం ఏ రకంగా ఉంది, ఏం కథ అనేది. అంటే నంద్యాల స్థానికంగా ఉండేవారు మన సంబంధించిన ఫ్యామిలీలో పెళ్లి చేసుకున్నారు, మంచి అవగాహన ఉంది వారికి. కాబట్టి వారు అహోబిలం పోవాలనే నిర్ణయంతో ఇక్కడ కూడా స్వచ్ఛ భారత్ జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ అటెండ్ కావాలని చెప్పి విజ్ఞప్తి చేసి ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఇక్కడ జాయిన్ కావడంతో అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనడం, కలెక్టర్ గారు, నేను, ఎస్పీ గారు అందరూ కూడా. ఇప్పుడు ఉదయం జరిగింది ఈ కార్యక్రమం. అందరూ కూడా మేము వచ్చే వాళ్ళు కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు అధికారులు, కమిషనర్ గారు, మున్సిపాలిటీ వాళ్ళు. కాబట్టి స్వచ్ఛ భారత్ మన ప్రతి మూడో శనివారం జరుగుతూ ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా పరిశుభ్రత పచ్చదనం అనేది కూడా జరిగేది. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా, అది కూడా ప్రతి మూడో శనివారం, ప్రతి శనివారం కూడా జరిగేది. ఇంకా దానికి నిదర్శనం నంద్యాల చెరువు కట్ట కాడ దిగితే మీరు శివ గార్డెన్స్ కాడ నుంచి మహానదికి చేరేది మనకు మహానది వరకు వేసాం. మధ్యలో తెలుగు కాలువ రావడం వల్ల ఒక చెట్లు కొట్టేశారు. ఆ రకంగా చేసాం. మళ్ళీ కూడా దాన్ని మళ్ళీ ప్రజల్లో పరిశుభ్రత పచ్చదనాన్ని మళ్ళీ చేసి మళ్ళీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ఏదైతే ప్రధానమంత్రి గారు చెప్పారో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కూడా సజావుగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ అధికారులకు అందరికీ ప్రధాన అధికారి అయినటువంటి సార్ ఇక్కడ రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మాకు కూడా పాత మిత్రులు ఇక్కడ సబ్ కలెక్టర్ పనిచేశారు కాబట్టి చాలా సంతోషం. వారు వచ్చినారు కాబట్టి నేను ఇమీడియట్ వచ్చాను. నేను కూడా నేను లేకపోవడం అనేది బాగుండదని చెప్పి చెప్పడం, కలెక్టర్ గారు కూడా ఫోన్ చేయడం, రావడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకి నిధులు రావాలని కూడా సరే చెప్పాలి. ఎందుకంటే ఆయన రాష్ట్రంలో మనం పాస్ చేసిన బడ్జెట్ కదా ఆయన సంతకం పెడితే డబ్బులు వచ్చేది. ఆ బ్రిడ్జ్ ఒకటి చంద్రబాబు నాయుడు గారు వేసినప్పుడు ఉంది స్థానికంగా కాబట్టి నాకు కలెక్టర్ గారు కూడా చెప్పాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి మేము సార్ట్అవుట్ చేస్తాం. మొన్న కూడా మోజన్లో కూడా సార్ ఫోన్ చేశారు మెసేజ్, ఇమాములకు మోజన్లకు డబ్బులు కావాలంటే సారే నేను మెసేజ్ ఇస్తే సాయంత్రానికి ఇచ్చారు, ఈవినింగే. కానీ చాలా thanks చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మీరు మెసేజ్ ఇవ్వడం, ఇమీడియట్గా నాకు ఇవ్వడం, నాకు ఉండే పరిచయంతో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.